ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే టికెట్ల పైన షాకింగ్ కొత్త రూల్స్, మూడు గంటల సమయం మాత్రమే మార్చి నుండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అది లైక్ చేయడం మర్చిపోతున్నాను, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి.
భారతదేశం ప్రపంచవ్యాప్తంగా నాలుగు అతిపెద్ద రైల్వే నెట్వర్క్ కలిగి ఉంది. ప్రతిరోజు వంద ట్రైన్లు ప్రయాణికులు సేఫ్గా తమ గమ్యస్థానానికి చేర్చుతున్నాయి. ఇలా ఇండియన్ రైల్వేస్ రోజుకు కొన్ని కోట్ల మంది ప్యాసింజర్ను తీసుకెళ్తుంది. Third A C, second A C, first A C, A C car chair, అదేవిధంగా స్లీపరు, సెకండ్ సిట్టింగ్ అంటూ ఎంతోమంది ట్రావెల్ చేస్తున్నారు. దీనికోసం ముందుగా టికెట్ రిజర్వ్ చేసుకోవాల్సి అయితే ఉంటున్న విషయం తెలిసిందే. కానీ జనరల్ కోచ్లో ప్రయాణించడానికి అయితే ఎలాంటి రిజర్వేషన్ అవసరం లేదు. కానీ జనరల్ బోగీలు ఎక్కాలంటే నేరుగా స్టేషన్లో టికెట్ కొనుక్కొని ట్రైన్ ఎక్కవచ్చు. అంతేకాకుండా ఆ టికెట్తో మనకు ఎక్కాల్సిన ట్రైన్ మిస్ అయినా ఆ రూట్లో వెళ్ళే మరో ట్రైన్ ఎక్కేందుకు కూడా అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు అలాంటి వారికి బిగ్ షాక్ ఇవ్వబోతున్నట్లు, ఈ మేరకు రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. నిర్ణయంతో కోట్లాది మంది ప్యాసింజర్లు గట్టి షాక్ తగలనుందని చెప్పాలి. ఎలాంటి నిర్ణయం అనే విషయానికి వస్తే, ఇప్పటివరకు జనరల్ టికెట్ ఏ ట్రైన్లోనైనా జనరల్ బోగిలో ప్రయాణించే వీలుంది. కానీ ఇక నుంచి ఆ ఫెసిలిటీ ఉండబోదని తెలుస్తుంది. జనరల్ టికెట్ బుకింగ్ సంబంధించి క్రైటీ అంటే క్రైటీరియా మార్చాలని రైల్వే శాఖ ఆలోచిస్తున్నట్లు, త్వరలోనే కొత్త రూల్స్. ఇక్కడ నుంచి రెండు జనరల్ టికెట్ సంబంధించిన ట్రైన్ పేరు, నెంబరు, ఇతర వివరాలు ఎంటర్ చేయనున్నట్లు కూడా తెలిసింది. వీలైనంత త్వరగా దా దీనిని అమలు చేయాలని రైల్వే శాఖ సమాచారం. ఇలా చేయడం వల్ల ఆ టికెట్ కేవలం ఆ ట్రైన్ వరకే పరిమితం చేసేందుకు వీలుంటుంది. గతంలాగా ఒక ట్రైన్ మిస్ అయితే ఇంకో ట్రైన్ ఎక్కేందుకు కూడా వీలు పడదనమాట. ఇక మరికొద్ది రోజుల్లో రాబోతున్న రూల్స్ ప్రకారం ప్రయాణికుడు తాను ప్రయాణించాలనుకుంటే జనరల్ టికెట్ బుక్ తీసుకుంటే దానిపైన ట్రైన్ నెంబర్ అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయన్నమాట. ఇక వేరే ఇతర ట్రైన్లు ఎక్కడానికి వీలు ఉండదు. ఇక మూడు గంటల గడువు అయితే ఇది మాత్రం కాదు, జనరల్ టికెట్ మూడు గంటల గడువు ఉంటుందని ఎప్పుడైనా చూసారా? అవును, రైల్వే స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత ఒకసారి జనరల్ టికెట్ కొంటే అది కేవలం మూడు గంటల వరకే చెల్లుతుంది. ఒకవేళ ఆ టికెట్ కొన్నాక మూడు గంటల తర్వాత రైలు ఎక్కుతానంటే ఫైన్ కట్టాలి. ఈ టైం ట్రైన్ బోర్డింగ్ కాకపోతే ఇంకో టికెట్ తీసుకుని ట్రావెల్ చేయాల్సి అయితే ఉంటుంది.